Welcome to Sharada' Corner. ఇప్పుడు వేమన పద్యాలలో 7వ పద్యము నేర్చుకుందాము. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు, విత్తనమ్ము మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. మనసు పెట్టి చేస్తే ఏ చిన్న పనైనా సత్ఫలితాన్నిస్తుంది. మనసు దాని మీద లేకపోతే అది ఫలించదు. మర్రి చెట్టు విత్తనము ఎంతో చిన్నది అయినా దాని నుండి ఎంతో పెద్ద చెట్టు విస్తరిస్తుంది. దీపం చిన్నదైనా ఎంతో వెలుగునిస్తుంది కదా. కాబట్టి ఏ పని అయినా మనసారా చేయాలని ఈ పద్యం యొక్క భావము. వేమన మనందరికీ అంటే తెలుగు వారికి ఒక పెద్దన్నయ్యలాగా చిరపరిచితుడుగా ఉంటాడు. అతడు కాలునని రంగం లేదు, ప్రతి రంగంలోనూ అతను పద్యాలను రచించాడు, ఒక యోగిగా రూపొందాడు. వేమన పద్యము ఒక్కటి కూడా రాని తెలుగువారు ఉండరంటే అతిశయోక్తి కాదు. అందుకే వేమన పద్యాలు ఈ తరానికి చాలా అవసరము. Thank you for watching. Thank you for sharing.